Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శనం చేసుకున్నారు. ఇందులో Tamil Nadu governor Ravi Ambika Krishna, comedian Raghu, Tirupati MP Gurumurthy, YCP MLA Amarnath Reddy, YCP ex MLA శివకుమార్లు వేరువేరుగా తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో దర్శన అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు వీరికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
రైట్ రైట్, ఓకే ఓకే, పోండి సార్. வண்டியில உட்காந்து
తిరుమలயில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை
Legal action will be taken against the violators.
ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ
பக்தர்களுக்கு அறிவிப்பு. எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால்
ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
Strictly unneeded. Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. Tirumala ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
అట్టే వచ్చేయండి అన్న. 1 మినిట్ విజువల్ కావాలి.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು.
రవివారం దశమి ఉత్తరాభాద్ర నక్షత్రం స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. మేనేజ్మెంట్ వారికి, చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా చక్కటి దర్శనం జరిగింది. కాకపోతే నేను చైర్మన్ గారికి కూడా మొన్నసారి కూడా చెప్పుకున్నాను, ఈ వరాహస్వామి దేవస్థానంలో రాత్రి 9 గంటలకే దర్శనాలు మూసేస్తున్నారు. అది చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. అది కనీసం 11 గంటల వరకు వరాహస్వామి దేవస్థానం కనుక తెరిచి ఉంచితే అది చాలా బాగుంటుంది. భక్తులు వేలాదిగా వస్తున్నారు. ఇదివరకులా కాకుండా ఇప్పుడు వరాహస్వామిని దర్శించుకోవాలి అనే ఒక లెక్క ప్రకారంగా, తాపత్రయ ప్రకారంగా పురాణ ఇతిహాసాలు వినేసి బాగా జనాలు బాగా తయారయ్యారు. కాబట్టి వాళ్ళకి సంతృప్తి కలిగించే విధంగా రాత్రి 11 గంటల వరకు వరాహస్వామి దేవస్థానం తెరిచి ఉంచే భాగ్యాన్ని మా చైర్మన్ గారు కలగజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి సంబంధించిన పండితులతో కూడా మీరు సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.